పుష్య పూర్ణిమతో మొదలైన మహాకుంభమేళా మహాశివరాత్రితో సమాప్తమవుతుంది. అంటే 3 తరాలకు ఒకసారి మాత్రమే దక్కే అవకాశం మరో 10 రోజుల్లో ముగుస్తోందన్నమాట. దీంతో దారులన్నీ ప్రయాగ్రాజ్కి అన్నట్లుగా ఉంది పరిస్థితి. రోడ్లపై వెళ్లే వాహనాలు, పట్టాలపై నడిచే ట్రైన్లో, గాల్లో ఎగిరే విమానాలు, ఇలా దేన్ని వదిలిపెట్టకుండా జనం ప్రయాగ్రాజ్కు పోటెత్తుతున్నారు. దీంతో వచ్చిన భక్తులను కంట్రోల్ చేయడానికి అవస్థలు పడుతోంది యూపీ ప్రభుత్వం. మరి చివరి 10 రోజులకు యోగి వ్యూహమేంటి? అఖిలేష్ డిమాండ్ మేరకు కుంభమేళాను పొడిగిస్తారా?
పుష్య పూర్ణిమతో మొదలు శివరాత్రికి ముగింపు. ఇంకా 10 రోజులే మహాకుంభమేళా. లాస్ట్ 10 డేస్ యోగి వ్యూహమేంటి? అప్పుడు 75 రోజులు, మరిప్పుడు పెంచుతారా? ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైన మహాకుంభమేళా ముగింపు దశకు చేరుకుంటోంది. ప్రతి 144 ఏళ్లకోసారి నిర్వహించే ఈ మహాకుంభమేళా ఈ ఏడాది జనవరి 13న మొదలయ్యింది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రితో ముగుస్తుంది. మహాకుంభమేళాకు 40 నుంచి 45 కోట్ల మంది రావచ్చని తొలుత యూపీ ప్రభుత్వం అంచనా వేసింది. కానీ అంచనాలకు మించి భక్తులు ప్రయాగరాజ్కొస్తున్నారు. కుంభమేళాకొచ్చిన వారి సంఖ్య ఇప్పటికే 51 కోట్లు దాటేసింది. ప్రపంచంలో భారత్, చైనా మినహా మిగతా అన్ని దేశాల జనాభా సంఖ్యను ఈ సంఖ్య దాటేసింది. ప్రయాగరాజ్ కుంభమేళాలో పుణ్యస్నానాలు చేసిన వారి సంఖ్య America, Russia, Indonesia, Brazil, Bangladesh, Pakistan దేశాల జనాభా కంటే ఎక్కువ. 2001లో జరిగిన కుంభమేళాకు 6 కోట్ల మంది భక్తులొచ్చారు. 2019లో కుంభమేళాకు ఏకంగా 24 కోట్ల మంది వచ్చారన్న అంచనాలున్నాయి. ఇప్పుడు ఈ మహాకుంభమేళా ఆ రికార్డులన్నింటినీ తిరగరాస్తోంది. ఈ నెల 26 వరకు మహాకుంభమేళా కొనసాగనుండగా ఈ సంఖ్య 60 కోట్లు దాటే అవకాశం ఉంది.
మహాకుంభమేళా త్రివేణి సంగముగా పిలువబడుతుంది. యమున, గంగా, సరస్వతి అంతర్వాణిగా ఉండడం వల్ల చాలా అదృష్టంగా భావించి మనం అనుకుంటున్నాం. ఈ యొక్క త్రివేణి సంగంలో స్నానం చేసిన వారికి సకల దరిద్రము పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, మహాయోగం కలుగుతుందనేసి ఒక గట్టి విశ్వాసం అనేది మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఇకపైన ప్రభుత్వం మంచిగా చర్య తీసుకొని వచ్చేవంటి భక్తులకు కూడా ఎటువంటిగా అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు ప్రభుత్వం తీసుకుంటున్నాం కోరుతూ.
క్షీరసాగర మథనం తర్వాత జరిగిన ఓ ఘట్టం, విష్ణువు చేతిలోని అమృత కలశంలోంచి 4 చుక్కల అమృతం భూమి మీద పడ్డాయట.
ఆ అమృత బిందువులు భూమి మీద పడ్డ ప్రదేశాలే నేటి ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ అని చెప్తారు. గ్రహాల భ్రమణాల్ని అనుసరించి ప్రతి 12 ఏళ్లకోసారి కుంభమేళా నిర్వహిస్తారు. మహాకుంభమేళాను మాత్రం 144 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. ఇది 12 పూర్ణ కుంభమేళాలతో సమానం. అందుకే ప్రయాగ్రాజ్ చేరుకొని పుణ్యస్నానం ఆచరిస్తే తమ జీవితం సార్థకమవుతుందని కోట్ల మంది క్యూ కడుతున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాలతో పాటు ప్రపంచం నలుమూలల నుంచి నిత్యం 1.5 కోట్ల మంది కుంభమేళాకు వస్తున్నారు. జనవరి 29న ఒక మౌని అమావాస్య రోజునే దాదాపు 8 కోట్ల మంది ప్రయాగరాజ్కు వచ్చినట్లు యూపీ ప్రభుత్వం పేర్కొంది. మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా అనేక మంది ప్రముఖులు వస్తున్నారు. సాధువులు, సన్యాసులు, సామాన్య భక్తులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు సైతం ప్రయాగరాజ్లో పుణ్యస్నానాల్ని ఆచరిస్తున్నారు. ముఖ్యంగా పండుగలు, పబ్బాలు, ప్రత్యేక దినాల్లో అయితే మరింత ఎక్కువ మంది కుంభమేళాకు చేరుకుంటున్నారు. ఇటీవలే ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా కుంభమేళాలో పుణ్యస్నానాల్ని ఆచరించారు.
భారతదేశ ఆధ్యాత్మిక సంస్కృతిని, వివిధ సాంప్రదాయాల ఆధ్యాత్మిక పరంపరలన్నీ ఒక చోట కలిసేటటువంటి ఒక సంగమం ఇవాళ కుంభమేళా రూపంలో ప్రయాగరాజ్లో నడుస్తూ ఉంది. అది సంక్రాంతికి ప్రారంభమై రేపు శివరాత్రి రోజు ముగుస్తూ ఉంది. కోటాను కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. సరే, మధ్యలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, అవాంతరాలు, ఆకస్మిక ప్రమాదాలు ఏర్పడ్డప్పటికీ మొత్తానికి కోట్ల మంది పవిత్ర స్నానాలు ఆచరించి మళ్ళీ స్వగృహాలకు క్షేమంగా చేరుకోవడం అనేది ప్రపంచ చరిత్రలోనే ఒక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు.
మరో 10 రోజుల్లో కుంభమేళా ముగుస్తుండడంతో ప్రయాగరాజ్కు భక్తుల తాకిడి మరింతగా పెరుగుతోంది. నిత్యం కోట్లాది మంది భక్తులు త్రివేణి సంగమానికి పోటెత్తుతున్నారు. ప్రయాగరాజ్ ఘాట్లన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వారాంతంలో భక్తుల సంఖ్య మరింత పెరుగుతుండడంతో ప్రత్యేక చర్యల్ని చేపట్టింది యోగి ప్రభుత్వం. శని ఆదివారాల్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. భక్తులు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాల్సిన పరిస్థితి అయినా సరే భక్తుల తాకిడిలో మాత్రం మార్పు లేదు. ప్రయాగరాజ్కొస్తున్న వారితో రోడ్లన్నీ కిక్కిరిసిపోతున్నాయి, రైళ్లు కిటకిటలాడుతున్నాయి. జనాలు భారీగా వస్తుండడంతో ప్రయాగరాజ్ సంగం రైల్వే స్టేషన్ను మూసివేయాల్సిన పరిస్థితి ఎదురైంది. అమృత స్నానం చేసే దినాల్లో అయితే రద్దీ మరీ ఎక్కువగా ఉంటుంది. ప్రమాదాలు, అవాంఛనీయ ఘటనలు కూడా జరుగుతున్నాయి. అయినా ఇవేవీ లెక్క చేయకుండా భక్తులు భారీగా తరలివస్తున్నారు. మహాకుంభమేళాకు వెళ్లే వారితో ప్రయాగరాజ్ వెళ్లే రోడ్లన్నీ వందల కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. ట్రాఫిక్ బాధల్ని తట్టుకోలేక భక్తులు రైళ్లను ఆశ్రయిస్తుండడంతో అవి నిండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా మరిన్ని స్పెషల్ వందే భారత్ రైళ్లు నడుపుతోంది రైల్వే శాఖ.
కోట్లాది మంది తరలివస్తున్న కుంభమేళాతో యూపీ ప్రభుత్వానికి లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చి పడుతోంది. కుంభమేళా కోసం రాష్ట్ర ప్రభుత్వం 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 3 లక్షల కోట్ల ఆదాయం వచ్చిందన్నారు యూపీ సిఎం యోగి. కుంభమేళా పేరుతో 5-6 వేల కోట్ల రూపాయల్ని ఖర్చు చేశామంటూ కొంతమంది విమర్శలు చేస్తున్నారని, కానీ ఆ మొత్తం ప్రయాగ్రాజ్ నగరాభివృద్ధికే ఇచ్చామన్నారు. కుంభమేళా నిర్వహణ కోసం చేసిన ఖర్చు 1500 కోట్ల రూపాయలు మాత్రమే అని యోగి స్పష్టం చేశారు.
अनुमान है कि उत्तर प्रदेश की अकेली अर्थव्यवस्था को महाकुंभ प्रयागराज के माध्यम से 3 लाख करोड़ रुपए की नई बढ़ोतरी होने जा रही है। जो लोग उंगली उठाते हैं कि 6,000 5,000 करोड़ रुपए खर्च कर दिए कुंभ में, ये 6,000 और 5 करोड़ कुंभ में ही नहीं किए हैं, प्रयागराज सिटी के रिनोवेशन में भी खर्च किए हैं। कुंभ के आयोजन में कुल 1,500 करोड़ रुपए खर्च हुए हैं और बदले में अगर उत्तर प्रदेश को 3 लाख करोड़ रुपए का लाभ होता हो।
మహాకుంభమేళాలో పవిత్ర స్నానాల్ని ఆచరించేందుకు ఇంకా కోట్లాది మంది ప్రయాగ్రాజ్ వైపు అడుగులేస్తున్నారు. క్రమంలో కుంభమేళాను పొడిగించాలనే డిమాండ్ తెరమీదకొచ్చింది. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కుంభమేళాను మరికొన్ని రోజుల పాటు పొడిగించాలని యూపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గతంలో మహాకుంభమేళాను 75 రోజుల పాటు నిర్వహించిన దాఖలాలున్నాయని, భక్తుల రద్దీ దృష్ట్యా ఇప్పుడు కూడా కుంభమేళాను మరిన్ని రోజులు పొడిగించాలని ప్రభుత్వాన్ని కోరారు అఖిలేష్ యాదవ్. మహాకుంభమేళా కోసం ఎంతోమంది ఆశగా ప్రయాగరాజ్ వైపు వస్తున్నారని, వారిని నిరాశపరచడం సరికాదన్నారు. మరి యోగి సర్కార్ 75 రోజుల పాటు మహాకుంభమేళాను పొడిగిస్తుందా లేక ఆనవాయితీ ప్రకారం 45 రోజులకే పరిమితం చేస్తుందా అనేది చూడాలి.